కొంతమంది జీవితాంతం కూడా క్రానిక్ సైనసైటిస్ తోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. పోనీలే ఏమైనా రిలీఫ్ వస్తుందేమో అని సర్జరీలు చేయించుకుంటారు. ఒక పదిహేను రోజులు, నెల రోజులు కాస్త రిలీఫ్ ఉంటుంది, మళ్ళీ మామూలే. అలా కాకుండా ఈ సైనస్ బాధలకి వంటింట్లోనే శాశ్వతమైన పరిష్కారాలు ఉన్నాయి. వీటిని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సాధారణ జలుబు అని నిర్లక్ష్యం చేస్తే అది మొండి సైనసైటిస్ కింద మారి ఆఖరికి మీ కంటి చూపు మీద కూడా ప్రభావం చూపించే రిస్క్ ఉంటుంది. అసలు ఈ జలుబు ఎప్పుడు ప్రమాదకరంగా మారుతుంది? అలాగే మన వంటింట్లో ఉండేటువంటి పదార్థాలతో దీన్ని చెక్ పెట్టొచ్చా? ఒకవేళ పెట్టగలిగితే ఎలా పెట్టాలి? సైనస్ నొప్పికి ప్రతిసారి యాంటీబయాటిక్స్ వాడాల్సినటువంటి అవసరం ఉండదు. మందులు ఎక్కువగా వాడటం వల్ల రోగనిరోధక శక్తి తగ్గుతూ ఉంటుంది. అలాంటప్పుడు కొన్ని సహజ పదార్థాలు, మెయిన్గా ఒక మూడు సహజ పదార్థాలని మీరు వాడితే ఈ ఇన్ఫెక్షన్ వేగంగా తగ్గించగలుగుతాయి. ఇంతకీ ఏమిటివి? ప్రతిరోజు ఉదయం తల భారంగా నిద్రలేవటం సాధారణ విషయం కాదు. మీ సైనస్ గదుల్లో ద్రవం పేరుకుపోయింది అని చెప్పే ఈ సంకేతాన్ని ఎలా గుర్తించాలి? అలాగే అల్లం టీతో దీనికి శాశ్వత పరిష్కారం అనేది ఉంది. అయితే అల్లం టీని ఎలా తయారు చేసుకోవాలి? సైనసైటిస్ అంటే కేవలం ముక్కు దిబ్బడం మాత్రమే కాదు, ఇది శరీరంలో ఉండేటటువంటి కఫం తాలూకు అసమతుల్యతకి ఒక చిహ్నం. ఆయుర్వేదంలో ఒక నస్యకర్మ అని ఒక పద్ధతి ఉంది. దీని ద్వారా ఈ సమస్యని వారం రోజుల్లోనే చాలా వరకు రెక్టిఫై చేయొచ్చు. అలాగే దీనివల్ల కలిగే ఇతర ప్రయోజనాలు ఏమిటి? అసలు దీన్ని ఎలా ఈ నస్యకర్మను ఎలా తీసుకోవాలి? ఈ కీలకమైన విషయాల్ని, అంశాలని, రహస్యాల్ని బాగా లోతుగా కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళి మనోహర్. ఈ వీడియోలో చాలా ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. సైనస్ బాధలకి వంటింట్లోనే చక్కటి పరిష్కారాలు ఉన్నాయి. కొద్దిగా ఓపికగా వీటిని మీరు తయారు చేసుకుని ఔషధంలాగా వాడుకుంటే ఈ సైనస్ నుంచి రిలీఫ్ పొందొచ్చు. ఇతర ముఖ్యాంశాలు కూడా ఈ వీడియోలో మనం వన్ బై వన్ తెలుసుకుందాం. చూడండి, మనం తీసుకునేటటువంటి ఆహారం కానీ, మన చుట్టూ ఉండేటటువంటి వాతావరణం కానీ మన ఆరోగ్యాన్ని శాసిస్తాయి. సైనస్ సమస్యతోటి బాధపడే వాళ్ళు ఈ అలోపతిక్ డ్రగ్స్ వాడినా అవి తాత్కాలికంగా పనిచేస్తాయి. ఆ తర్వాత మళ్ళీ ఇతర కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. ఇది చాలామందికి అనుభవమే. వాస్తవానికి మన వంటింట్లో దొరికేటటువంటి సహజసిద్ధమైన పదార్థాల్లో అద్భుతమైన ఔషధ గుణాలు దాగున్నాయి. ఇవి ఖర్చు లేకుండా ఇంట్లోనే సులభంగా ఉపశమనాన్ని ఇస్తాయి. మన ఇండియన్ హౌసెస్లో, భారతీయ గృహాల్లో శతాబ్దాలుగా వాడుతున్న మూలికలు కేవలం ఈ రుచి కోసం మాత్రమే కాదు, ఇవి శక్తివంతమైన క్రిమి సంహారకాలుగా కూడా పనిచేస్తున్నాయి. సైనస్ అంటే ఏమిటి అసలు అంటే, ఈ ముక్కు లోపల ఉండేటువంటి గాలి గదులలో వాపు అంటే ఇన్ఫ్లమేషన్ రావటం. మన తలని లైట్గా ఉంచడానికి గాలి గదులు ఉంటాయి. వీటిలో ఇన్ఫ్లమేషన్ రావటం వల్ల సైనసైటిస్ అనేది వస్తుంది. అంటే దీనివల్ల ఈ శ్లేష్మం అంటే మ్యూకస్ పేరుకుపోయి నొప్పి అనేది కలుగుతూ ఉంటుంది. మన ఇండియన్ సెటప్లో, ఇండియన్ క్లైమాటిక్ కండిషన్స్లో దొరికే వేడినిచ్చేటటువంటి పదార్థాలు ఈ గడ్డగట్టినటువంటి శ్లేష్మాన్ని కరిగించడానికి సహాయపడతాయి.
అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆయుర్వేదం ప్రకారంగా శరీరంలో కఫం పెరగటం వల్ల ఈ సైనసైటిస్ సమస్య వస్తూ ఉంటుంది. ముక్కు మార్గాల్లో అడ్డంకులు ఏర్పడటం వల్ల ప్రాణవాయువు సరిగ్గా అందదు. దీన్ని తగ్గించడానికి కఫాన్ని తగ్గించే వేడి గుణం ఉండేటువంటి పదార్థాలను వాడాలని ఆయుర్వేదం చెప్తుంది. ఈ సహజ పద్ధతుల ద్వారా రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది. దీంతో ఈ వ్యాధి మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. ఇక ఈ పూర్తి వివరాల్లోకి మనం వెళ్దాం. ముందుగా చెప్పుకోవాల్సింది ఆవిరి. ఆవిరి పట్టడం ద్వారా స్పాట్లో మీకు రిలీఫ్ వస్తుంది. ఇది ఒక అమేజింగ్ విషయం. ఈ సైనస్ సమస్యకు చాలా ప్రభావవంతమైన చిట్కా ఏమిటంటే ఆవిరి పట్టడం, అంటే స్టీమ్ ఇన్హలేషన్. వేడి నీటి నుంచి వచ్చేటటువంటి ఆవిరి ముక్కు మార్గాల్ని మెత్తబరుస్తుంది. దీనివల్ల గడ్డగట్టినటువంటి శ్లేష్మం కరిగి బయటికి వచ్చేస్తుంది. అలాగే ఇంకొక అద్భుతమైనటువంటి ఒక రెమెడీ ఉంది, యూకలిప్టస్ ఆయిల్, నీలగిరి తైలం అంటాం. దీని ప్రభావం కూడా అద్భుతం. ఆవిరి పట్టే నీళ్ళకి రెండు చుక్కల యూకలిప్టస్ నూనె లేదా దీన్ని పుదీనా నూనె కూడా వాడచ్చు, మెంతాలు ఇవి వేయండి. ఇవి శక్తివంతమైన డీకంజెస్టెంట్గా పనిచేస్తూ రిలీఫ్ని ఇస్తాయి. రోజుకి రెండు లేదా మూడు సార్లు పది నిమిషాల పాటు ఆవిరి పట్టడం వల్ల ముక్కు దిబ్బడ నుంచి స్పాట్లో రిలీఫ్ వస్తుంది. ఇది ముక్కు లోపల ఉండేటువంటి వాపుని అంటే ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిస్తుంది. అల్లం ఇంకా పసుపు టీ ప్రాముఖ్యత ఈ సందర్భంగా మనం మరీ మరీ చెప్పుకోవాలి. మన భారతీయ సాంప్రదాయంలో ఈ అల్లం అలాగే పసుపుకి ప్రత్యేకమైన స్థానం ఉంది. వీటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి సైనస్ గదుల్లో ఉండేటువంటి వాపును తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తాయి. ఒక గ్లాసు నీళ్ళకి అల్లం ముక్కలు కొద్దిగా పసుపు వేసి బాగా మరిగించండి. ఈ నీళ్ళని వడపోసుకొని రోజుకి రెండుసార్లు తాగుతూ ఉండాలి. పసుపులో ఉండేటటువంటి ఆ కుర్కుమిన్ అనే పదార్థం బ్యాక్టీరియాతోటి పోరాడుతుంది. అలాగే అల్లం శరీరంలో వేడిని పుట్టించి ఆ కఫాన్ని కరిగించేస్తుంది. దీనికి కొద్దిగా తేనె కలిపి తీసుకుంటే గొంతు నొప్పి కూడా మాయమవుతుంది. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఉప్పు నీళ్లు. ఉప్పు నీళ్ళతోటి ముక్కుని శుభ్రం చేసుకోవటం కూడా అద్భుతమైనటువంటి రిలీఫ్ని ఇస్తుంది. దీన్నే ఆయుర్వేదంలో జలనేతి అనే పేరుతోటి పిలుస్తాం. సైనస్ ఇబ్బంది పెడుతున్నప్పుడు సెలైన్ వాటర్తో ఈ ముక్కు రంధ్రాల్ని శుభ్రం చేయటం వల్ల ఈ లోపల ఉండేటువంటి ధూళి, బ్యాక్టీరియా ఇలాంటివన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. గోరువెచ్చని నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసి ఒక నాసికా రంధ్రం ద్వారా నీటిని పంపి రెండో రంధ్రం ద్వారా బయటకు వచ్చేలాగా చేయాలి. ఇది కొంచెం సాధనతో చాలా సులభంగా చేయొచ్చు. దీనివల్ల ముక్కు లోపల ఉండేటువంటి తేమ సమతుల్యంగా ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ దరిచేరకుండా ఉంటాయి. అంటే ఇన్ఫెక్షన్స్ని ఇది అడ్డుకుంటుంది. దీన్ని క్రమం తప్పకుండా చేయటం వల్ల ఈ దీర్ఘకాలపు సైనసైటిస్ సమస్య త్వరగా తగ్గుతుంది. ఇంకా వేడి కాపడం ద్వారా నొప్పి నుంచి రిలీఫ్ వస్తుంది. ఇది కూడా ఒక రిలీవింగ్ మెథడ్. అంటే ఈ సైనస్ వల్ల ఈ కళ్ళ కింద నుదురు భాగంలో వచ్చేటువంటి నొప్పి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దీన్ని తగ్గించుకోవటానికి వేడి కాపడం అంటే వామ్ కంప్రెస్ అనేది చాలా మేలు చేస్తుంది. ఒక మెత్తటి కాటన్ వస్త్రాన్ని గోరువెచ్చని నీళ్ళలో ముంచి పిండేసి నొప్పి ఉన్న చోట ఒక ఐదు నిమిషాల పాటు ఉంచాలి. ఇలా చేయటం వల్ల ఆ ప్రాంతంలో రక్త ప్రసరణ అంటే బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. దీనివల్ల కండరాల తాలూకు ఆ కంజెషన్ తగ్గి ఒత్తిడి తగ్గి నొప్పి నుంచి హాయిగా అనిపిస్తుంది, రిలీఫ్ వస్తుంది. ముక్కు మార్గాలు కూడా మెల్లగా దీంతో తెరుచుకుంటాయి.
వెల్లుల్లితో ఒక సహజమైన యాంటీబయాటిక్ లాగా మీరు ఒక మంచి ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు. వెల్లుల్లి సహజ సిద్ధమైనటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, యాంటీబయాటిక్ గుణాలు కలిగి ఉంటుంది. దీంట్లో ఉండేటువంటి అల్లిసిన్ అనే పదార్థం ఇన్ఫెక్షన్స్ని సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఒకటి లేదా రెండు పచ్చి వెల్లుల్లి రబ్బల్ని నమిలి తినడం వల్ల సైనస్ సమస్య రాకుండా ఉంటుంది. వెల్లుల్లిని ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల శారీరక రోగనిరోధక వ్యవస్థ ఇంప్రూవ్ అవుతుంది. ఇది ముక్కులో జిగటగా ఉండేటువంటి శ్లేష్మాన్ని పలచపరుస్తుంది. దీంతో గాలి పీల్చుకోవటం సులభంగా మారుతుంది. దీనికి సంబంధించి చక్కని ఆయుర్వేద ఔషధాలు ఉన్నాయి, ఇవి కూడా వాడుకోవచ్చు. సైనసైటిస్ తీవ్రంగా ఉన్నప్పుడు మన ప్రాచీన ఆయుర్వేద గ్రంథాల్లో సూచించినటువంటి ఆయుర్వేద ఔషధాలని వాడటం శ్రేయస్కరం. ఇవి కేవలం లక్షణాలే కాకుండా వ్యాధి మూలాల నుంచి తొలగించేస్తాయి. వీటిని వైద్య సలహాతో మీ ప్రకృతిని బట్టి, మీ శరీర తత్వాన్ని బట్టి వాడుకోవచ్చు. ఇలాంటి వాటిలో ఆఖరికి పిల్లలకి కూడా ఇవ్వదగిన ఒక మంచి సురక్షితమైన ఔషధం ఏంటంటే చిత్రక హరితకి లేహ్యం. ఇది సైనస్ సమస్యకి ఆయుర్వేదంలో ప్రాచుర్యం పొందిన మందు. దీన్ని రోజుకి రెండు సార్లు ఒక చెంచా చొప్పున పూటకి వేడి నీటితో కానీ లేదా గోరువెచ్చని పాలతో కానీ అనుపానంగా తీసుకోవాలి. ఇది కఫాన్ని కరిగించడమే కాకుండా జీర్ణశక్తిని పెంచుతూ శరీరంలో ఆమం ఏర్పడకుండా నివారిస్తుంది. ఇది శ్వాసకోశ వ్యవస్థను శుద్ధి చేసి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఇంకొకటి శృంగ్యాది చూర్ణం. దగ్గు, ఆయాసం అలాగే సైనస్ వల్ల వచ్చేటటువంటి జలుబుకి ఇది అద్భుతమైనటువంటి పరిష్కారం. ఈ చూర్ణాన్ని తేనెతోటి కలిపి రోజుకి రెండుసార్లు తీసుకోవాలి. ఇది ఊపిరితిత్తుల్లో ఉండేటువంటి వాయునాళాన్ని తెరిచి గాలి పీల్చుకోవటాన్ని సులభతరం చేస్తుంది. లోపల పేరుకుపోయినటువంటి చీము లాంటి ద్రవాలను బయటికి పంపించేసి నొప్పి నుంచి రిలీఫ్నిస్తుంది. ఇక ఇలాంటిదే ప్రముఖమైనటువంటి ఒక ఔషధం లక్ష్మీ విలాస్ రస్. దీర్ఘకాలం పాటు ఈ సైనసైటిస్ ఉన్నప్పుడు ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఉదయం అలాగే సాయంత్రం ఒక మాత్ర చొప్పున అల్లం రసం ఇంకా తేనెతో కలిపి దీన్ని వాడాలి. ఇది తలనొప్పిని తగ్గించడమే కాకుండా ఇన్ఫెక్షన్ పదే పదే రాకుండా అడ్డుకుంటుంది. శరీరంలో ఉండేటువంటి వాత అలాగే కఫ దోషాలను సమతుల్యం చేయడంలో ఇది కీలకమైన పాత్ర పోషిస్తుంది. అలాగే కామన్గా ఒక పంచకర్మలో భాగంగా మేము చేసేది షడ్బిందు తైలంతో నస్యం, అంటే నస్య చికిత్స ఇది. దీనికోసం ఈ తైలాన్ని ఎంచుకుంటూ ఉంటాం. రాత్రి పడుకునే ముందు లేదా ఉదయం పూట రెండు చుక్కల షడ్బిందు తైలాన్ని ముక్కురంధ్రాల్లో వేసుకోవాలి. ఇది ముక్కు లోపల ఉండేటువంటి పొరల్ని మెత్తబరుస్తూ ముక్కు లోపల పెరిగినటువంటి కండరాలు అంటే నేజల్ పాలిప్స్ని తగ్గించేలా చేస్తుంది. కంటి చూపుని మెరుగుపరచడంలో కూడా ఇది సహాయపడుతుంది. చివరిగా ఒక ముఖ్యమైన మాటని మీకు మనవి చేయాలి. సైనసైటిస్ సమస్య మన జీవన శైలికి ప్రతిబింబం నిజానికి. అంటే ఇది ఒక డిసీజ్ కాదు, డిజార్డర్. ఇది మన లైఫ్ స్టైల్కి సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్య. వాతావరణ కాలుష్యం, మారుతున్న ఆహారపు అలవాట్లు ఈ సమస్యని మరింత క్లిష్టతరం చేస్తున్నాయి. అయితే మన వంటింట్లో ఉండేటటువంటి అనేక అందుబాటులో ఉండే ఈ సహజ సిద్ధమైనటువంటి చిట్కాలని సరైన పద్ధతిలో మీరు వాడుకున్నారనుకోండి, ఈ మొండి సమస్య నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. కృత్రిమ మందుల కంటే ఈ ప్రాకృతిక చికిత్సలు శరీరానికి ఎప్పుడు కూడా ఎంతో మేలు చేస్తాయి, హాని చేయవు. ముఖ్యంగా ఆరోగ్యం అనేది మనం తీసుకున్న చిన్న చిన్న జాగ్రత్తల మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి సహజమైన మార్గంలో సైనస్కి స్వస్తి చెప్పొచ్చు. మీరు మీరు ఈ చిట్కాల్లో మీకు అనువైన దాన్ని అన్నీ పాటించాలని లేదు. ఏది మీకు అనువుగా ఉందో అది ఒక దాన్ని ఎంచుకొని ఒక పది రోజులు పాటించి దాన్ని రిలీఫ్ని మీరు అసెస్ చేసుకొని అవసరం ఉంటే రెండోది ట్రై చేయొచ్చు. అలాగే ఈ ఔషధాల్లో కూడా మీకు అనువైన వాటిని ఆయుర్వేదిక్ డాక్టర్స్ మీకు ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. మీ తత్వాన్ని బట్టి వీటిని వాడుకుంటే పూర్తిగా ఈ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతో ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.